పూర్తి 24-25 సంవత్సరానికి సరిపడు పూర్తి యొక్క బడ్జెట్ని ప్రజా బడ్జెట్, ప్రజల బడ్జెట్, ప్రజల అభివృద్ధి బడ్జెట్. ఈరోజు ముఖ్యంగా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఒక ముందు చూపు ఆలోచనతో హైదరాబాదు ఇప్పుడున్న డెవలప్మెంట్ కంటే, అభివృద్ధి కంటే ఇంకా అదనంగా అభివృద్ధి చెందితే తెలంగాణ గుండెకాయ హైదరాబాదు ఎంత సేఫ్ ఉంటే తెలంగాణలో ఉన్న జిల్లాలు అంత సేఫ్ ఉంటుంది, అభివృద్ధి చెందుతుంది అనేది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క ఆలోచన, వారి వ్యూహం. అందుకే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ మున్సిపల్ శాఖ వారి దగ్గరనే పెట్టుకోవడం జరిగింది. ఎందుకంటే ముఖ్యమంత్రిగా రాష్ట్ర ప్రజల అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని ఈ అర్బన్, ఈ హెచ్ఎండిఏ, జిహెచ్ఎంసి, ఎందుకంటే హైదరాబాద్ అంటే ఇప్పుడు మనకు మన గౌలిగూడ డిపో నుంచి తీసుకుంటే దాదాపు ఇప్పుడు ఒక హైదరాబాద్ లిమిట్స్ దాటి నగరము విస్తరణ పెరిగింది. ఇప్పుడు ఈ ఔటర్ రింగ్ రోడ్, అది కాంగ్రెస్ గవర్నమెంట్ లో వచ్చింది కదా ఔటర్ రింగ్ రోడ్. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, కాంగ్రెస్ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే మనకు ఔటర్ రింగ్ రోడ్ వచ్చింది. గౌలిగూడ డిపో నుంచి ఔటర్ రింగ్ రోడ్ అంటే అటు రామోజీరావు ఫిలిం సిటీ, ఇటు పటాన్చెరు ముత్తంగి, ఇటు ఎయిర్పోర్ట్, ఏమంటది శంషాబాద్, అటు సిద్దిపేట ప్రాంతానికి షామీర్పేట, ఇది ఈ నలుమూలల ఇటు లేదా ఉప్పల్ సైడ్, ఉప్పల్ అవతల ఏది బీబీ నగర్, భువనగిరి, మనం సరౌండింగ్ అంటే ఈ గౌలిగూడ డిపో నుంచి ఆ మధ్యలో దాదాపు 50 కిలోమీటర్లు, 40-50 కిలోమీటర్లు, దాని తర్వాత ఇంకొక 50 కిలోమీటర్లు, అంటే మొత్తం మీద అంటే హైదరాబాదు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బడ్జెట్లో హైదరాబాద్ అభివృద్ధి కోసం 10,000 కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. నిన్న డిప్యూటీ సీఎం ఫైనాన్స్ మినిస్టర్ భట్టి గారు నిన్న వారిని అసెంబ్లీలో నిన్న ప్రవేశపెట్టారు. దీన్ని సీఎం రేవంత్ రెడ్డి గారు వ్యూహంలోనే భవిష్యత్తు అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని వ్యూహాత్మకంగానే సీఎం రేవంత్ రెడ్డి గారు నిన్న బడ్జెట్ లో జంట నగరాల అభివృద్ధి హైదరాబాద్ ని 10,000 కోట్లు కేటాయించడం జరిగింది. ఈ హైదరాబాదు పూర్తి స్థాయిలో అంటే బాగా వర్షాలు వస్తున్నాయి, ఆ వర్షాల నుంచి ఏ రకంగా ప్రజలకు ఇబ్బంది కలగకుండా, వెహికల్స్ ఇబ్బంది కలగకుండా అదొక కోణం. మౌలిక సదుపాయాలు రోడ్లు కానీ, డ్రైన్ సిస్టమ్ కానీ, అండర్ గ్రౌండ్ డ్రైన్ సిస్టమ్ కానీ, కాలేజ్ లేకపోతే స్లమ్లలో ప్రజలు ఇబ్బంది పడుతున్న దాన్ని కానీ, పాత బస్తీ కానీ, కొత్త బస్తీ కానీ, కాలనీస్ కానీ, ఎక్కడ ఈ మౌలిక సదుపాయాలు సమకూర్చేదానికి ఈ బడ్జెట్ ఉపయోగపడుతుంది. ఇప్పుడు నిన్న ఇంత మంచి బడ్జెట్ నిన్న ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్ గారు అండ్ కేటీఆర్ గారు నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు డైరెక్షన్ లో భట్టి విక్రమార్క గారు ఫైనాన్స్ మినిస్టర్ ఏదైతే ప్రవేశపెట్టిన బడ్జెట్ లో ఈ 10,000 కోట్ల యొక్క బడ్జెట్ హైదరాబాద్ అభివృద్ధి కోసం పెట్టిందో దాని విషయంలో ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు వారిని శుభాకాంక్షలు చెప్పేది ఉండే. ఎవరికి? రేవంత్ రెడ్డి గారికి, భట్టి విక్రమార్క గారికి శుభాకాంక్షలు చెప్పేది ఉండే, హర్షం వ్యక్తం చేసేది ఉండే. మీ 10 సంవత్సరం, మీరు 10 సంవత్సరాలు బీఆర్ఎస్ మీ గవర్నమెంట్ మీరున్నారు. మీకు ప్రజలు ఇచ్చిన అవకాశం 10 ఏళ్లలో మీరు ఎప్పుడైనా అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో హైదరాబాద్కి ప్రత్యేకమైన నిధులు మీరు కేటాయించి బడ్జెట్లో ప్రవేశపెట్టిరా? పెట్టలేదు. తెలంగాణ ప్రజలారా, హైదరాబాదు జంట నగరాల ప్రజలారా, 10 ఏళ్ల కాలంలో కేసీఆర్ గారు ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హైదరాబాద్ అభివృద్ధి కోసము, హైదరాబాద్లో ఉన్న ఇబ్బందులను తొలగించడానికి, హైదరాబాద్లో వర్షాలకు ఇబ్బంది పడుతున్న ప్రజల కష్టాలను తొలగించడానికి ఎక్కడ కూడా ఆ రోజు 10 ఏళ్ల కాలంలో బీఆర్ఎస్ ముఖ్యమంత్రిగా ప్రత్యేక నిధులు బడ్జెట్లో హైదరాబాద్ కోసం కేటాయించలేదు. ఇది హైదరాబాద్ ప్రజలు గమనించండి. వర్షాలు వచ్చినప్పుడు మీరు బాధపడుతున్నారు, వాళ్ళు ముసలి కన్నీరు గారుస్తున్నారు. కేసీఆర్ కార్చిన వాళ్ళు గవర్నమెంట్లు ఉన్నప్పుడు మీరు ఇబ్బంది పడుతుంటే మీరు ప్రగతి భవన్లో కూర్చొని ముసలి కన్నీరు మీరు కార్చడము, సింపతి చూపించడము దీనికే పరిమితమయ్యేది తప్పితే ముందు చూపు ఆలోచనతో ఈ బడ్జెట్ లో 10,000 కోట్లు కేటాయించాలని సీఎం రేవంత్ రెడ్డి గారు చేసిన ఆలోచనని ఆ రోజు మీరు చెయ్యలేరు ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్ గారు అని కాంగ్రెస్ పార్టీ చాలా స్పష్టంగా మేము చెప్పదలుచుకున్నాం. ఇప్పుడు ఈ 10,000 కోట్లలో ఏంది? మూసీ రివర్. మీరు అనేక కేసీఆర్ గారు అనేక పిట్ట కథలు చెప్పారు. మీరు ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్ గారు పిట్ట కథలు చెప్పుట్లో మీరు దిట్ట. బహుశా నేను నిన్న ఎక్కువ కేసీఆర్ గారు ఆయన కూడా మూసీ నది మీద, మూసీ రివర్ మీద మాట్లాడిండు. ఆయన రెండు మూడు మాట్లాడి రెండు ఎగ్జాంపుల్ చెప్తాను. అందుకే నేను ఏమన్నంటే గత 10 ఏళ్ల కాలంలో బీఆర్ఎస్ బడ్జెట్ సమావేశాలు హైప్. నిన్న రేవంత్ రెడ్డి గారు భట్టి విక్రమార్క యొక్క కాంగ్రెస్ గవర్నమెంట్ యొక్క బడ్జెట్ ప్రాక్టికల్, వాస్తవం, నిజం అని చెప్పిన. ఆయన రెండు విషయాలు చెప్పిండు. ఒకటి, ఆ రివర్ని శుద్ధి చేస్తా, ఆ రివర్లో నీళ్లు పారుతుంటే ఈత కొట్టుకునేటట్టు చేస్తా, అది తర్వాత చెప్తాది. ఈ మూసి చెప్తా వాళ్ళైతే మూసీని శుభ్రం చేస్తా, మూసీలో నీరు పారుతుంటే హైదరాబాద్ వాళ్ళు ఈత కొట్టేటట్టు చేస్తా. ఇక రెండో చెప్పిండు, ఇది ట్యాంక్ బండ్ మీద పోతుంటే ఒక దాహం అయితే హుసేన్ సాగర్లో దిగి లోటల గ్లాసులో ముంచుకుని నీళ్ళు తాగేటట్టు చేస్తా, కొబ్బరి నీళ్ళ తీరు తాగేస్తా, రూపాయలు వేస్తే సిక్క తాగేటట్టు చేస్తా. ఏది హుసేన్ సాగర్లో?
సరే, ఏం చేద్దాం, ఆయన అదృష్టం, టైం బాగుంది, జనాలు నమ్మిర్రు, రెండోసారి అధికారం ఇచ్చారు ఆయనకు, నిజం అనుకున్నారు అందరూ. కానీ ఇన్ని మాటలు నరికిన కేసీఆర్ గారు ఆ రోజు ఒక్క రూపాయలు బడ్జెట్ లో పెట్టలేదు, మూసీ లేదు, హుస్సేన్ సాగరు లేదు, అది అట్లనే ఉన్నది. కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు బడ్జెట్ ని పెట్టేసిండు, 10,000 కోట్లు పెట్టిండు. అయితే ఇప్పుడు చూడండి, ఓల్డ్ సిటీ మెట్రో ట్రైన్ పంచాయతీ అట్లే పెట్టాడు 10 ఏళ్ళ, దిక్కు లేదు, దివానా లేదు, దానికి పైసలు పెట్టలేదు. నేను చాలాసార్లు ఎంఐఎంలు ఎమ్మెల్యేలు కొట్లాడుతుంటే ఖుష్ కర్నే కా ఏకి కామ్ థా, సున్నా హై ఖుష్ కర్నా హై. విచిత్రం ఏంటంటే ఓల్డ్ సిటీ సంబంధించిన మౌలిక సదుపాయాలు ఏది పాత బస్తీలో ఉన్న ఆ ప్రాంతంలో హిందువులు కానీ ముస్లింలు కానీ ఎవరైనా ఆ ప్రాంత పాత బస్తీలో ఉన్న వాళ్ళకి మౌలిక సదుపాయాలు లేవు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, బట్టి ఫైనాన్స్ మినిస్టర్గా ఇప్పుడు పాత బస్తీ మొత్తం కవర్ అయ్యేటట్టు ఇప్పుడు జూబ్లీహిల్స్, బంజారాహిల్స్ కింది గుంతల స్లమ్స్ మౌలిక సదుపాయాలు లేవు. ఈ ఖైరతాబాద్ లో పోతే మనం స్లమ్స్ ఉంటాయి, మౌలిక సదుపాయాలు లేవు, నీళ్ళు అక్కడ వాటర్ ఆగిపోతుంది. దీని మీద ప్రత్యేకమైన బడ్జెట్ ఎప్పుడు కూడా పెట్టలే 10 ఏళ్లలో. పటాన్చెరు దాకా మెట్రో ట్రైన్ అన్నాడు, మాటలే కదా. కానీ బడ్జెట్ లో వచ్చేసింది ఆల్రెడీ. ఇప్పుడు బడ్జెట్ పెట్టాడు సీఎం రేవంత్ రెడ్డి గారు, భట్టి గారు 500 కోట్లు 500 కోట్లు పెట్టిండు. ఇది ప్రాక్టికల్, ఇది నిజం. ఇది మెట్రో ట్రైన్ హైదరాబాద్ పరిసరాల్లో డెవలప్ చేయడానికి నిధులు దేని దానికి పెట్టే కదా. మూసీ రివర్కి దాదాపు 1500 కోట్లు పెట్టారు. జిహెచ్ఎంసి మౌలిక సదుపాయాలకు 3065 కోట్లు పెట్టడం జరిగింది. జంట నగర ప్రజలారా, అంటే మౌలిక సదుపాయాలంటే సీసీ రోడ్లు, డ్రైన్స్, వాటర్ పైప్ లైన్లు, ఎలక్ట్రిసిటీ, ఇవన్నీ కూడా వస్తాయి మీకు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కూడా ఇంక్లూడ్ అవుతాయి.
Metro water works drainage system కి అది మళ్ళీ సపరేట్, మళ్ళా అది 3,385 కోట్లు. ఇప్పుడు జిహెచ్ఎంసీ మౌలిక సదుపాయాలు 3,065 కోట్లు, హెచ్ఎండిఏ మౌలిక సదుపాయాలు 500 కోట్లు, మెట్రో వాటర్ వర్క్స్ అంటే వాటర్ డ్రింకింగ్ వాటర్ సంబంధించిన డ్రైనేజ్ కానీ ఇది కానీ అది కానీ అదే 3,385 కోట్లు, హైడ్రా విపత్తు నివారణ ఆస్తుల పరిరక్షణకు 200 కోట్లు, ఎయిర్పోర్ట్ వరకు మెట్రో 100 కోట్లు, ఔటర్ రింగ్ రోడ్ 200 కోట్లు, హైదరాబాద్ మెట్రో రైలు విస్తరణ పాత నగరం 500 కోట్లు, మల్టీ మోడల్ ఏంటారు ఇది సబర్బన్ రైలు ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ 50 కోట్లు, మూసీ రివర్ కి 1500 కోట్లు, మొత్తం 10,000 కోట్లు. హైదరాబాద్ నగరం అన్ని విధాల అన్ని నిధుల విస్తరణ అభివృద్ధి అంటే టోటల్ గా మనకు హైదరాబాద్ చేయడానికి కదా, డెవలప్ కావడానికి. తెలంగాణలో పల్లెల్లో పాటు పట్టణాభివృద్ధి కీలకం. అంటే హైదరాబాద్ అనేది మనం టోటల్ గా చేస్తే ఇప్పుడు దీన్ని ఎంత డెవలప్ చేస్తే నిన్న కూడా చెప్పడం జరిగింది, అంత ఇన్వెస్టర్లు ఇక్కడికి హైదరాబాద్కి వస్తారు. ఇక్కడికి సీఎం రేవంత్ రెడ్డి గారు చాలా దూరం ఆలోచనతోటి ఈ 2004 2000 లోపల హైదరాబాద్ ని పూర్తి స్థాయిలో డెవలప్ చేయాలన్న ఒక ఆలోచనతోటి ఈ 10,000 కోట్లు పెట్టడం జరిగింది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఇది కాంగ్రెస్ పార్టీ విజన్. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో రేవంత్ రెడ్డి గారు చేస్తున్న పనులు ఇవన్నీ. కాబట్టి ఈ ఆలోచన గతంలో ఇప్పుడున్న ప్రతిపక్ష నాయకులు కేసీఆర్ గారు, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చేసే ఈ వ్యూహం, ఈ అభివృద్ధి గురించి చేసే ఆలోచన గతంలో ఆయన రాకపోవడము, ఆయన నిధులు పెట్టకపోవడము, ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఉండి కాంగ్రెస్ గవర్నమెంట్ సీఎం రేవంత్ రెడ్డి గారు భట్టి గారు నిధులు పెట్టి ఆ బడ్జెట్ చదువుతుంటే దానికి తట్టుకోలేక మరి ఏదో ఒక విమర్శ చేయాలి కాబట్టి విమర్శలకే పరిమితమై రాజకీయ చేసుకునే ఒక ప్రక్రియలో భాగమే నిన్న విమర్శలు ప్రతిపక్ష నాయకులు కేసీఆర్ గారు ఉన్నాయనేది చాలా స్పష్టంగా మనకి కనబడుతుంది.
ఇప్పుడు ఒక మాట చారి, నిన్న ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్ గారు మాకు విజయం లేదు అని అంటే, నీకు విజన్ ఉంటే ప్రజలు 10 సంవత్సరాలకి అధికారం ఇచ్చినప్పుడు తెలంగాణ హైదరాబాద్ అభివృద్ధికి నిధులు ఎందుకు కేటాయించలేవు? మాకు విజన్ ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీకి, మా గవర్నమెంట్కి విజన్ ఉంది కాబట్టి 10,000 కోట్లు హైదరాబాద్ అభివృద్ధి కోసం కేటాయించడం జరిగింది. తెలంగాణ ప్రజలు, హైదరాబాద్ ప్రజలు కూడా గమనించాలి. ప్రతి పల్లె నుంచి ఒక కుటుంబం నుంచి ఒక వ్యక్తి హైదరాబాద్ లో నివసిస్తున్నాడు. తెలంగాణ ప్రాంతంలో ఉన్న ప్రజానీకానికి సంబంధించిన కుటుంబంలో ప్రతి కుటుంబంలో ఒక వ్యక్తి హైదరాబాద్ లో జాబ్ చేస్తున్నాడు, హైదరాబాద్ లో చదువుతున్నాడు, హైదరాబాద్ లో ఏదో ఒక పని చేస్తున్నాడు. ఇది వాస్తవమే కదా. అంటే హైదరాబాద్ అభివృద్ధి చేస్తే తెలంగాణకు అభివృద్ధి జరిగినట్టే కదా. ఇప్పుడు కాబట్టి ఇంకెన్ని క్వశ్చన్స్?
బీజేపీ మాట్లాడుతూ మీ నిధుల మీద, బడ్జెట్ మీద సందేహాలు ఉంటే జంతర్ మంతర్కి రండి, చూపిస్తా. బడ్జెట్ తెలంగాణకి 46,000 కోట్లు ఉన్నాయి, వాటి మీద చర్చ.
అయితే ప్రేమ ఒక మాట చెప్తున్నా, ఈ బీజేపీకి సంబంధించిన రఘునందన్ మాట్లాడాడు కదా, విమర్శించాడు కదా. నేను యాక్చువల్గా ఈరోజు బీజేపీ అదే సెంట్రల్ వాళ్ళ బడ్జెట్, వాళ్ళ నాయకుల విమర్శలు మా బడ్జెట్ మీద ప్రెస్ మీట్ అనుకున్నా ఈరోజు. కానీ దీని మీద జవాబు నేను మళ్ళీ ప్రెస్ మీట్ పెడతా. దయచేసి ఈ ప్రశ్నలన్నీ రేపు మీరు వారి బడ్జెట్ మీద మాట్లాడేటప్పుడు మీరు అడగండి. ఎందుకంటుందంటే మేము ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారు ఎంతో ఆలోచనతోటి నిన్న బట్టి మాట ద్వారా బడ్జెట్ లో నిన్న 10,000 కోట్లు హైదరాబాద్కి పెట్టిండు. మా పార్టీ, మా గవర్నమెంట్, మా ముఖ్యమంత్రి హైదరాబాద్ ప్రజల కోసము ఇంకొక మంచి విజన్తో కార్యాచరణ కార్యక్రమాన్ని ముందు చూపు ఆలోచనతో ఈ 1 ఇయర్ లో టార్గెట్ రీచ్ కావాలని ఆయన ఆలోచనని మేము కొంత హైదరాబాద్ ప్రజలకు తెలవాలి. హైదరాబాద్ ప్రజలు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ బడ్జెట్ లో 10,000 కోట్లు హైదరాబాద్ కి పెట్టిండు. ఇది ప్రజలందరికీ తెలవాలి, వాళ్ళందరూ ఇన్వాల్వ్మెంట్ కావాలి. ఆ ప్రాంతంలో ఈ హైదరాబాద్ లో ఉన్న మా పార్టీ ఎమ్మెల్యేలు కానీ ఇక్కడ మా గెలిచిన వాళ్ళు కానీ, ఓడిపోయిన వాళ్ళు కానీ, లేకపోతే మా పార్టీ నాయకులు కానీ, మా లీడర్షిప్ కూడా అక్కడున్న ప్రజలు అన్ని బస్తీలలో వాళ్ళ కాలనీలో వాళ్ళందరూ మా కాంగ్రెస్ పార్టీ నాయకులు హైదరాబాద్ లో కలిసి ఈ బడ్జెట్ లో అందరూ వాళ్ళ యొక్క అభిప్రాయాలను తీసుకొని ఆ ప్రాంతం డెవలప్ చేసే విధంగా ఇదొక ఆలోచనతో పెట్టినటువంటి బడ్జెట్ ఇది. కాబట్టి మనము ఈ రాజకీయ విమర్శలకు చేసిన బీజేపీ గురించి తప్పకుండా రేపు ఆ బడ్జెట్ గురించి మాట్లాడుకుంటూ మా పార్టీ బడ్జెట్, మా గవర్నమెంట్ బడ్జెట్ మీద వాళ్ళు చేసే విమర్శలకు జవాబు తప్పకుండా రేపు చెప్తారు.
ప్రాంతంతో పాటు రాజధాని హైదరాబాద్ సమాంతరంగా నిధులు కేటాయించారు. మీరు ఎంతగానో కేటాయించారు?
మళ్ళీ రాజు
ఇప్పుడు వ్యవసాయ రంగానికి హైదరాబాద్ రాజధాని కేటాయింపు, గతంలో రంగానికి ఈసారి ఇది కూడా హైదరాబాద్ ఇంకా కేటాయింపు మీరు ఎక్కడ తీసుకున్నారు? కేసీఆర్ ఒకటే డైలాగ్ చెప్పాడు, అందరూ వస్తుంది అన్నాడు.
ఇప్పుడు కేసీఆర్ అంతా అదే నేను విన్నా, నేను ఆయన అంతా డోలా వస్తుంది అని నేను ఏమంటున్నా అంటే, అసలు నువ్వు సక్కనోళ్ళు అయితే నిన్నెందుకు కూడా కొడతారు? కేసీఆర్ గారు 10 ఏళ్ల కాలంలో నువ్వు అన్ఫిట్ అనే కదా, ముఖ్యమంత్రిగా నువ్వేం చేయలేవనే కదా నేను ప్రజలు ఓడగొట్టారు, ఇది నిజమే కదా. ప్రతిపక్ష నాయకుడిగా అసెంబ్లీకి రావడం మాకు చాలా హ్యాపీగా ఫీల్ అయినాం. ప్రతిపక్ష నాయకుడు రావాలి, వారు వచ్చిర్రు, వారు ఏదో ఒకటి మాట్లాడాలి, డొల్లనో డొల్లనో ఏదో మాట్లాడాలి. మాట్లాడకపోతే మాట్లాడాలి, తప్పదు, అపోజిషన్ పార్టీగా మాట్లాడాలి. రేవంత్ రెడ్డి గారు 10,000 కోట్లు పెట్టి మంచి పని చేసిండు అని కేసీఆర్ ప్రతిపక్ష నాయకుడుగా చెప్పలేడు కదా. మనసులో ఉంటుంది కేసీఆర్కి, కేసీఆర్ గారికి మనసులో ఉంటుంది, అరే బాగా చేసిండు, కొత్త సీఎం 10,000 కోట్లు హైదరాబాద్ పెట్టిండు, ఈ ఆలోచన నాకెందుకు రాలేదు అప్పుడు అని కేసీఆర్ గారికి ఉంటుంది ఇప్పుడు. కానీ ప్రతిపక్ష నాయకుడు సటక్నట్లా రేవంత్ రెడ్డి గారు చెప్పాల్సి అన్నాడు అనుకో, ఆయన రాజకీయ కొంప మునుగుతుంది కదా. ఇప్పటికే వాళ్ళ ఎమ్మెల్యేలు వాళ్ళ పార్టీ లీడర్ కన్ఫ్యూజ్ ఉన్నారు. ఆయనతో శబ్బాష్ అనేది అనుకో రేవంత్ రెడ్డి గారిని, కేసీఆర్ గారి ఫీజులు పార్టీ ఫీజులు అన్నీ ఎగిరిపోతాయి. కాబట్టి పాపం చెప్పాలి, పెద్ద మనిషి, సీనియర్, చాలా సీనియర్ లీడరు, వారు అట్లనే చెప్పాలి ఇక, తప్పదు. కానీ వేరే దారి లేదు కేసీఆర్ గారికి, ప్రతిపక్ష నాయకుడికి వేరే దారి లేదు. మంచిని మంచి అని చెప్పే ఒక పరిస్థితిలో ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్ గారు లేరు. కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి షబ్బాష్ మంచి పని చేస్తున్న పరిస్థితులు ఆయన లేరు.
నిన్న అడిగింది చెప్పిన 6 నెలలు గడిచింది మీకు, మాది 6 నెలలు, 6 నెలలు అయిపోయింది. 6 నెలలలో మేము సక్సెస్ఫుల్ అయినాము, ప్రజలు హ్యాపీగా ఉన్నారు. ఇంకా కొంతలో ఏమైనా ఉంటే కూడా మేము వాళ్ళని ఇంకా సంతృప్తి పరుస్తాము ప్రజలని.
హైదరాబాద్ విస్తరాలను చేశారు. అందుకోసమే మాకు ప్రజలు ఈ గ్రేటర్లో బీఆర్ఎస్ పార్టీకి ఇచ్చారు, కాంగ్రెస్ పార్టీ ఒక్క సీటు కూడా రాలేదు.
హైదరాబాద్లో.